Praise the Lord, everyone. Today God is saying to you that God is bringing an end to your secret tears and this is the time for now a peace and blessings. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు అని సెలవిస్తున్నాడు. అలాగే మీలో ఎంతో మంది అనుకోవచ్చు, అరే నాకు ఇది అసాధ్యం, నేను ఈ పని చేయలేను, this is impossible for me అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ మన దేవుడైన యెహోవాకి, మన సైన్యముల యొక్క అధిపతి యగు యెహోవాకి సమస్తమును సాధ్యమే కదా. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు కదా. అలాగే with God nothing is impossible, all things are possible కదా. అలాగే దేవుడితో ఇలా విశ్వాసంతో పలుకుతామా, విశ్వాసంతో పాడదామా దేవుని దగ్గర? చెరగని ఆనందముతో, వీడని అనుబంధముతో ప్రతిదినము నన్ను సంధించుచున్నావు. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. గతకాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపే నడిపించినావయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు. దేవునికి అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. ఆయనకి సమస్తమును సాధ్యమే కదా. అది మనం నమ్ముతూ ముందుకు కొనసాగుదాం. ఆమేన్.